గుర్రంకొండ ఆ ఏరియాల్లో కూడా పదహారు నుంచి పద్దెనిమిది రూపాయల వరకు కేజీ పోతుంది. బయట రాష్ట్ర బయట జిల్లాలలో అంటే అనంతపూర్ కూడా పదహారు రూపాయలు పోతుంది. బయట ప్రకాశం జిల్లాలో పద్నాలుగు. ఒక ఎండ్ కావాలని చెప్పి ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆదేశాలతో ఈ రోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది.
June four fifty lorries and it's twenty one thousand tons sir. August twenty nine thousand tons sir. September twenty five thousand five hundred tons sir.
కానీ ఇక్కడ వచ్చేసి రైతులకి సడన్ గా తగ్గించడంలో ఒక ఒక రకమైన సిండికేట్ ని ఏర్పాటు చేశారనేది మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే మొన్నటిదాకా దయచేసి చప్పట్లు కొట్టడం ఇవేం అవసరం లేదు, ఏది అవసరం లేదు, అన్నెసరీ కూడా. అయితే మనకు మొన్ననే మ్యాంగో సంబంధించి కూడా ఈ టెక్నిక్ ఒకటి చూశారు, దాన్ని ఇక్కడ కూడా అవలంబిద్దామని వాళ్ళు చూస్తున్నారు. సో అది మనము అర్థమవుతుంది, ఇటు రూపానంద రెడ్డి గారికి కానీ లేదా రైతులందరికీ కూడా అర్థమవుతుంది. సో మనం ఏంటంటే ఈ దళారులు ఎవరైతే ఉన్నారో సిండికేట్ గా ఏర్పడి ఇబ్బంది పెట్టేదైతే మనకు పూర్తిగా తెలుస్తుంది. వాళ్ళు ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు చేసుకోవచ్చు, కావాలంటే వేయొచ్చు, అది కూడా మేము చూసుకుంటాం, అది కూడా మేము చూసుకుంటాం. ఎవరైతే కావాలని ఇట్లాంటి పనులు చేశారో వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఏంటంటే దీన్ని మహా ఇబ్బంది పెట్టేసి చేయాల్సినంత అవసరం లేకుండా కొంత సున్నితంగానే ముందుకెళ్లేలాగా ప్రయత్నం చేద్దాం. నేను అది చూస్తాను. మీకు చెప్పని విషయాలు నా దగ్గర చాలా ఉంటాయి, అవన్నీ మీకు చెప్ప చెప్తే ఏం ఉపయోగం లేదు. నేను నా పని నేను చేసుకుంటాను. ఓకే, సో దయచేసి ప్రభుత్వం సీఎం గారు కూడా నిన్న కాన్ఫరెన్స్ లో కూడా ఈ దృష్టి మీరు మీరు చేసినది ఏదైతే ఉందో ఆ దృష్టికి కూడా వెళ్ళింది. సో అటు కమిషనర్ హార్టికల్చర్ గారు, అలాగే మన మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు, మన రూపానంద రెడ్డి గారు నిన్న కూడా వారు నాతో మూడు సార్లు మాట్లాడడం జరిగింది. ఈసారి ఎట్లయినా బ్రేక్ చేయాలి అని వారు కూడా వారి తరఫున వారి ప్రయత్నాలు చేస్తున్నారు. అందరం కూడా మంచి జరిగేలాగా చూద్దాం. నెక్స్ట్ వన్ వీక్ కూడా నేను ఇక్కడే ఫోకస్ చేస్తాను, మొత్తం ఇక్కడే చూస్తాను ఎట్లా స్ట్రెంగ్తెన్ చేయాలి. సాధారణంగా ఎవరి ప్రమేయం లేకుండా మీరు దళారులు కొనుక్కునే వాళ్ళ మధ్యన జరిగే వ్యాపారం ఇది, అసలు ఎవరి అవసరం లేదు. కానీ సడన్ గా మామిడికాయల దగ్గర నేర్చుకొని దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి ఇబ్బంది పెడదామనే ఒక ప్లాన్ కొద్ది మందిలో మొదలైంది. మరి వాళ్ళు కూడా సెట్ రైట్ అవుతారా, అవ్వకపోతే ఏం చేయాలనేది కూడా చూద్దాం. ఇప్పుడు మీ యొక్క బాధ కూడా వాళ్ళకి అర్థమైంది, మీరు ఎంత గట్టిగా ఉన్నారో. మీరు నిన్న గట్టిగా ఉండడం వల్ల మీ కాయ కొయ్యమంటే ఇప్పుడు ఫోన్లు వస్తున్నాయి కొద్ది మందికి, మేము పది రూపాయలు పెడతాం, పన్నెండు రూపాయలు పెడతాం, పదమూడు రూపాయలు పెడతాం, కొయ్యి పట్టరా అనే వాళ్ళు కూడా తయారయ్యారు. ఆ దళారులో కొద్ది మంది రెడీ అయ్యారు.
సో అంటే పట్టు విడుపులు అంద అందరికీ అర్థమైపోయింది. మామిడి దగ్గర మోసం చేసినట్టు ఇక్కడ చేస్తా అంటే అయ్యే పని కాదని వాళ్ళకి కూడా అర్థమైంది. రెండోది ఏంటంటే అటు ఆ ఎవరైతే కొనుక్కోపోయేటోళ్ళో వాళ్ళకు కూడా మంచి డిమాండ్ ఉంది అక్కడ. వాళ్ళు కూడా వ్యాపారం చేస్తే బతికేటోళ్ళే, నాలుగు లారీలు వస్తేనే బతికేటోళ్ళు. వాళ్ళు ఆపుకొని కూర్చుంటే వాళ్ళ డబ్బులు కూడా రొటేషన్ అవ్వవు. సో కాబట్టి మనం అందరికీ కూడా మంచి జరగడానికి అన్ని రకాలుగా ఆస్కారం ఉంది. కాకపోతే డిహెచ్ఓ ద్వారా ఏం చేస్తా అంటే మీ అందరికి హార్టికల్చర్ అసిస్టెంట్ ద్వారా కొద్దిగా మనము కోతను కొద్దిగా కంట్రోల్ గా చేసుకోవడం చేస్తే మంచిది. అంటే పక్వానికి రాకముందుకే తేవడం వల్ల ఏమైతుంది, సరుకు ఎక్కువ వస్తుంది. ఈ సరుకు ఎక్కువ చూడగానే వీళ్ళకు బుద్ధి పుట్టేసి తగ్గిద్దామనే ప్లాన్ లో ఉన్నారు. సో అది కూడా మనం చూసుకోవాలి. అది కూడా మనము ఈసారి ప్లాన్ చేద్దాం. మెయిన్ అయితే కోడూరు మొత్తాన్ని చుట్టుపక్కల మొత్తం చెక్ పోస్టులు పెడతాం. వినకపోతే ఎట్లా పోతాయి లారీలు, ఏ రేట్ ఎప్పుడు పోతాయి, ఎంత లోడ్ పోతుంది, ఎవరి దగ్గర నుంచి ఎత్తుకపోతారు, దళారు ఎవరు, అసలు దళారు ఎవరు పట్టుకున్న దాంట్లో మనం వదిలే పరిస్థితి అయితే ఉండదు. తర్వాత ఈ దళారులే మీకు విత్తనాలు అమ్ముతారు, ఈ దళారులే మీకు పనిముట్లు కూడా అమ్ముతారు. వాళ్ళు ఎట్లా అమ్ముతారో కూడా చూస్తాం. ఇంత మోసం చేసి ముందుకెళ్తా అంటే అందరినీ కాదు, కొద్ది మంది కొద్ది మంది అత్యాశతో చేసేటోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ సంగతి కూడా మనం గట్టిగా చూద్దాం. అంటే దీని ఏమంటామంటే చెడగొట్టి చేసుకునేది కాదు, నెమ్మదిగా తప్పు జరిగిన వాళ్ళని కొంచెం అదిలిస్తూనే మనం ముందుకెళ్ళాలి. మీరు కూడా ఓపిక ఉండండి, చూద్దాం. వీళ్ళు ఇప్పుడు వాళ్ళు వస్తారు, దళారులు కూడా ఇక్కడే ఉన్నారు, ఇద్దరి మధ్యన డైలాగ్ జరిగి ఓ పద్ధతికి మనం వస్తాం. ఇక రెండోది వచ్చేసి నిజంగానే ఢిల్లీలో పడిపోయింది అంటే మనకు కూడా పడిపోతుంది, దాంట్లో సమస్య లేదు. అర్థమైందా? సో ఇక్కడున్న దళారులు కొద్ది మంది ఏం చేస్తారు, అటు కలికిరి, పీలేరు, మదనపల్లిలో ఫోన్ చేసి మేము ఏడు పట్టుకొచ్చినాం, ఇంకా పదకొండు పన్నెండు ఎందుకు పెడుతున్నాం అని వాళ్ళని బెదిరించడం కూడా చేస్తారు. అట్లాంటి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ట్రాక్ చేస్తాం. సో ఖచ్చితంగా వాళ్ళు ఈ పనులు చేసే వాళ్ళందరినీ కూడా వ్యాపారం అయితే చేయనీయం. ఈ ఈ విధమైన దారుణం ప్రవర్తన ఉన్న వాళ్ళని అయితే వ్యాపారం అయితే చేయనీయం. ఆ ఒక్కరిద్దరు ఎవరో వాళ్ళని అయితే పట్టుకుంటాం. సో ప్రభుత్వం తరఫున అధికారులు అందరం కూడా మీకోసం పనిచేస్తాం వచ్చే వారం రోజులు. బట్ ఇది వాళ్ళతో ఏ డిసిజన్కి వస్తారు, ఈ దళారులు ఏ డిసిజన్కి వస్తారు అనే దాన్ని బట్టి మనం ముందుకెళ్తాం. దయచేసి మీరు ఒక కొద్ది రోజులు కోతలు కొద్దిగా ఓపిక పట్టుకొని ఉండాలని మీకు కోరుతున్నాం. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి పన్నెండు పదకొండు పదమూడు పెడతా అంటే కొయ్యండి, ప్రాబ్లం ఏం లేదు. సో అది ఒకటి చూసి ముందుకెళ్దాం, ఓకేనా? సో మీరు నా ఉద్దేశం అయితే మీ తరఫున నేను, అటు రూపానంద రెడ్డి గారు, ఇటు అధికారులము, అన్ని వ్యవస్థలు ఇక్కడ కూర్చుంటాం. లేదు సార్ మేము కూడా కూర్చుంటాం అంటే కూర్చోండి, అందరికీ అవసరం లేదని నా ఉద్దేశం. ఇప్పుడు తలా ఓ మాట మాట్లాడితే గొడవ తప్ప ఏముండదు, ఎవరికి ఏం అర్థమయ్యి అయితే అవ్వదు. నాకైతే ఇప్పుడు నాకేం అర్థమైందో మీకు చెప్పినా, ఇంకా నాకేమైనా అర్థం కాదు ఉంటే చెప్తా అంటే చెప్పండి. ఇప్పుడు మీ యొక్క బాధ కూడా వాళ్ళకి అర్థమైంది, మీరు ఎంత గట్టిగా ఉన్నారో. మీరు నిన్న గట్టిగా ఉండడం వల్ల మీ కాయ కొయ్యమంటే ఇప్పుడు ఫోన్లు వస్తున్నాయి కొద్దిమందికి, మేము పది రూపాయలు పెడతాం, పన్నెండు రూపాయలు పెడతాం, పదమూడు రూపాయలు పెడతాం, కొయ్యి పట్టుకరా అనేటోళ్ళు కూడా తయారయ్యారు. ఆ దళారులో కొద్దిమంది రెడీ అయ్యారు. సో అంటే పట్టు విడుపులు అందరి అందరికీ అర్థమైపోయింది. మామిడి దగ్గర మోసం చేసినట్టు ఇక్కడ చేస్తా అంటే అయ్యే పని కాదని వాళ్ళకి కూడా అర్థమైంది. రెండోది ఏంటంటే అటు ఆ ఎవరైతే కొనుక్కోపోయేటోళ్ళో వాళ్ళకు కూడా మంచి డిమాండ్ ఉంది అక్కడ. వాళ్ళు కూడా వ్యాపారం చేస్తే బతికేటోళ్ళే, నాలుగు లారీలు వస్తేనే బతికేటోళ్ళు. వాళ్ళు ఆపుకొని కూర్చుంటే వాళ్ళ డబ్బులు కూడా రొటేషన్ అవ్వవు. సో కాబట్టి మనం అందరికీ కూడా మంచి జరగడానికి అన్ని రకాలుగా ఆస్కారం ఉంది. కాకపోతే డిహెచ్ఓ ద్వారా ఏం చేస్తారంటే మీ అందరికి హార్టికల్చర్ అసిస్టెంట్ ద్వారా కొద్దిగా మనము కోతను కొద్దిగా కంట్రోల్గా చేసుకోవడం చేస్తే మంచిది. అంటే పక్కవానికి రాకముందుకే తేవడం వల్ల ఏమైతుంది, సరుకు ఎక్కువ వస్తుంది. ఈ సరుకు ఎక్కువ చూడగానే వీళ్ళకు బుద్ధి పుట్టేసి తగ్గిద్దామనే ప్లాన్లో ఉన్నారు. సో అది కూడా మనం చూసుకోవాలి. అది కూడా మనము ఈసారి ప్లాన్ చేద్దాం. మెయిన్ అయితే కోడూరు మొత్తాన్ని చుట్టుపక్కల మొత్తం చెక్ పోస్టులు పెడతాం. వినకపోతే ఎట్లా పోతాయి లారీలు, ఏ రేట్ ఎక్కడ పోతాయి, ఎంత లోడ్ పోతుంది, ఎవరి దగ్గర నుంచి ఎత్తుకపోతారు, దళారు ఎవరు, అసలు దళారు ఎవరు చెప్పి పట్టుకున్న దాకా మనం వదిలే పరిస్థితి అయితే ఉండదు. తర్వాత ఈ దళారులే మీకు విత్తనాలు అమ్ముతారు, ఈ దళారులే మీకు పనిముట్లు కూడా అమ్ముతారు. వాళ్ళు ఎట్లా అమ్ముతారో కూడా చూస్తాం. ఇంత మోసం చేసి ముందుకెళ్తా అంటే అందరినీ కాదు, కొద్ది మందే, కొద్ది మంది అత్యాశతో చేసేటోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ సంగతి కూడా మనం గట్టిగా చూద్దాం. అంటే దీని ఏమంటామంటే చెడగొట్టి చేసుకునేది కాదు, నెమ్మదిగా తప్పు జరిగిన వాళ్ళని కొంచెం అదిలిస్తూనే మనం ముందుకెళ్ళాలి. మీరు కూడా ఓపిక ఉండండి, చూద్దాం. వీళ్ళు ఇప్పుడు వాళ్ళు వస్తారు, దళారులు కూడా ఇక్కడే ఉన్నారు, ఇద్దరి మధ్యన డైలాగ్ జరిగి ఓ పద్ధతికి మనం వద్దాం. ఇక రెండోది వచ్చేసి నిజంగానే ఢిల్లీలో పడిపోయింది అంటే మనకు కూడా పడిపోద్ది, దాంట్లో సమస్య లేదు, అర్థమైందా? సో ఇక్కడున్న దళారులు కొద్దిమంది ఏం చేస్తుర్రు, అటు కలికిరి, పీలేరు, మదనపల్లిలో ఫోన్ చేసి మేము ఏడు పట్టుకొచ్చినాం, ఇంకా పదకొండు పన్నెండు ఎందుకు పెడుతున్నాం అని వాళ్ళని బెదిరించడం కూడా చేస్తారు. అట్లాంటి వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ట్రాక్ చేస్తాం. సో ఖచ్చితంగా వాళ్ళు ఈ పనులు చేసే వాళ్ళందరినీ కూడా వ్యాపారం అయితే చేయనీయం. ఈ ఈ విధమైన దారుణం ప్రవర్తన ఉన్న వాళ్ళని అయితే వ్యాపారం అయితే చేయనీయం. ఆ ఒక్కరిద్దరు ఎవరో వాళ్ళని అయితే పట్టుకుంటాం. సో ప్రభుత్వం తరపున అధికారులు అందరం కూడా మీకోసం పనిచేస్తాం వచ్చే వారం రోజులు. బట్ ఇది వాళ్ళతో ఏ డిసిజన్కి వస్తారు, ఈ దళారులు ఏం డిసిజన్కి వస్తారు అనే దాన్ని బట్టి మనం ముందుకెళ్తాం. దయచేసి మీరు ఒక కొద్ది రోజులు కోతలు కొద్దిగా ఓపిక పట్టుకొని ఉండాలని మేము కోరుతున్నాం. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి పన్నెండు, పదకొండు, పదమూడు పెడతా అంటే కొయ్యండి, ప్రాబ్లం ఏం లేదు. సో అది ఒకటి చూసి ముందుకెళ్దాం, ఓకేనా? సో మీరు నా ఉద్దేశం అయితే మీ తరపున నేను, అటు రూపానంద రెడ్డి గారు, ఇటు అధికారులము, అన్ని వ్యవస్థలు ఇక్కడ కూర్చుంటాం. లేదు సార్ మేము కూడా కూర్చుంటాం అంటే కూర్చోండి, అందరితో అవసరం లేదని నా ఉద్దేశం. ఇప్పుడు తలా ఓ మాట మాట్లాడితే గొడవ తప్ప ఏముండదు, ఎవరికి ఏం అర్థమై అయితే అవ్వదు. నాకైతే ఇప్పుడు నేను నాకేం అర్థమైందో మీకు చెప్పినా, ఇంకా నాకేమైనా అర్థం కాని ఉంటే చెప్తా అంటే చెప్పండి.
అన్నేటి శివకుమార్ వర్మ నా పేరు. మాది ఓలువారిపల్లి మండలం, వైకోట పంచాయతీ, సున్నపురాళ్ళపల్లి గ్రామం, annamayya జిల్లా. నేను బొప్పాయి రైతును. కౌలుకి తీసుకొని ఐదు ఎకరాలు బొప్పాయి పంట పెడుతున్నాను. మాకు కోడూరులో గత నెలలో పదిహేడు రూపాయలు ఉన్నింది. మళ్ళా తర్వాత పదహారు చేసినారు, మళ్ళీ పద్నాలుగు చేసినారు, మళ్ళీ పదమూడు చేసినారు, మళ్ళీ పదకొండు చేసినారు. ఈరోజు ఏడు రూపాయలు అంటున్నారు. ఏడు రూపాయలు అంటే ధర్నా చేసినాము. ధర్నా చేస్తే వీళ్ళంతా దళారీలు అంతా కుమ్మక్కయ్యి మామిడికాయలు మాదిరినే ఈ దళారీలు మళ్ళా బొప్పాయికి కూడా కుమ్మక్కయినారు. కుమ్మక్కయ్యి రైతులను ఇబ్బంది పెడుతున్నారు.
ఒక జిల్లాలో annamayya జిల్లాలోనే Rayachoti కానీ, పిగిలేరు కానీ, కలికిరి కానీ, మదనపల్లి కానీ, పుంగనూరు కానీ ఇక్కడ అంతా పదహారు రూపాయలు ఉంది రైతుకు. పన్నెండు రూపాయల నుంచి పదహారు రూపాయలు ఉంది ప్రైజు. కానీ కోడూరులోనే ఈ మాదిరి ఉద్దేశపూర్వకంగానే ఈ దళారీ వ్యవస్థ రైతులను దోసుకోవాలని ఈ మాదిరి చేస్తున్నారు. దీంట్లో మళ్ళా కల్తీ విత్తనాలు వస్తున్నాయి. నూటికి యాభై విత్తనాలే కాసేది, యాభై విత్తనాలు కాయవు. ఇక్కడేమో హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ వీళ్ళు ఏమో చెప్తున్నారంటే పదకొండు వేల ఎకరాలు బొప్పాయి వేస్తున్నారు అంటున్నారు. పదకొండు వేల ఎకరాలు, పద్దెనిమిది వేల ఎకరాలు బొప్పాయి ఏమో వేస్తున్నారు. రైతులకు సహాయం చేసేవాళ్ళు లేరు. రైతులకు విత్తనాలు సబ్సిడీ రూపంలో క్వాలిటీ విత్తనాలు తైవాన్ అంటున్నారు. అక్కడి నుంచి తెప్పించి రైతులకు ఇవ్వాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు హార్టికల్చర్ వాళ్ళు కానీ అగ్రికల్చర్ వాళ్ళు కానీ దీన్ని కలగజేసుకొని మాకు విత్తనాలు ఇవ్వాలా. ఈ ఈ దళారీ వ్యవస్థను ఇక్కడ నాశనం చేయాలా. ఇక్కడ ఒక్క బండికి దళారీ అంటే ఒక బండి ఢిల్లీకి పోయేతలకే నలుగురు దళారీలు మారుతున్నారు. వాళ్ళు నాలుగు రోజులు ఎనిమిది రూపాయలు కొట్టేస్తున్నారు. కొట్టేసి మిగతాది రైతు చేతిలో పెడుతున్నారు. రైతులకు కూడా మామూలుగా ఏం చేస్తున్నారంటే ఈ మొలకలు ఇచ్చిన దాని నుంచి వడ్డీల రూపంలో రైతులను పిండుతున్నారు. వడ్డీలకు వడ్డీలు నిలిచిపోయినాయా, వడ్డీలకు వడ్డీలకు వేసేస్తారు. కాయలు కూడా సమయానుకూలాన కొయ్యరు, మాగబెట్టేస్తారు. మాగబెట్టేసినా కానీ రైతులకు డబ్బులు రాదు. రానప్పుడు మళ్ళా సంవత్సరం పంట వేసినప్పుడు వడ్డీలకు వడ్డీలు వేసేది పెరుక్కుంటున్నారు.